మిత్రుణ్ణి, నా పేరు జటాయువు అనగానే ఆశ్చర్యపోయాడు. ఓహో, నువ్వా జటాయువు అంటే, నీ మాటలు బట్టే నా తండ్రి గారి యొక్క స్నేహితుడు అని అర్థమైపోయింది. మా తండ్రి గారు కూడా చెప్పారు. నీ పుట్టు పూర్వోత్తరాలు ఏమిటన్నట్టు రాముడు. అయితే చెబుతున్నాను విను, కర్దముడు అని ఒక ప్రజాపతి ఉన్నాడు. ఆ కర్దమ ప్రజాపతికి వరుసగా విక్రీతుడు, శేషుడు, సంశ్రయుడు, బహుపుత్రుడు, స్థాణువు, మరీచి, అత్రి, క్రతువు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, అరిష్టనేమి, పులస్తుడు, అంగిరుడు, ప్రచేతసుడు అనే పది మంది తక్కిన ప్రజాపతులు. వీళ్ళు సోదరులు అన్నమాట ఆయనకి. కర్దమ ప్రజాపతి సోదరులు. వీరిలో కశ్యప ప్రజాపతి చిట్ట చివరివాడు. ఆ కశ్యప ప్రజాపతి భార్యల్లో ఎనిమిది మంది ప్రసిద్ధికెక్కిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా దక్షుడు కూతుళ్ళు. దక్షుడు కూతుళ్ళు చాలామంది ఉన్నా అందులో పదముగ్గురు ఆయన పెళ్లి చేసుకున్నా ఎనిమిది మంది ఎక్కువ ప్రసిద్ధికెక్కారు. వారిలో పెద్దావిడ అదితి, రెండు దితి, మూడు ధనువు, నాలుగు కాళిక, ఐదు తామ్ర, ఆరు క్రోధవశ, ఏడు మనువు, ఎనిమిది అనల. ఇందులో అదితి వల్ల దేవతలు, ఆదిత్యులు మొదలైన వాళ్ళు పుట్టారు. దితి వల్ల ప్రసిద్ధికెక్కినటువంటి దైత్యులు పుట్టారు. ధనువు వల్ల అశ్వగ్రీవుడు, నరకుడు, కాలకుడు మొదలైన వాళ్ళు పుట్టారు. ఈ నరకాసురుడు అంటే భూదేవి పుత్రుడు కాదు, వీడో నరకుడు అన్నమాట. ఇక తామ్ర అనేటటువంటి ఆవిడ ఉన్నది. ఆవిడికి క్రౌంచి, భాసి, సేని, ధృతరాష్ట్రి, సుఖి అని ఐదుగురు కూతుళ్ళు పుట్టారు. ఇందులో క్రౌంచి యొక్క పిల్లలు గుడ్లగోబలయ్యారు. భాసి నీటి కాకుల్ని సృష్టించింది, సేని కోళ్లని సృష్టించింది, డేగల్ని కూడా గద్దల్ని కూడా సృష్టించింది. ధృతరాష్ట్రి ద్వారా హంసలు, కలహంసలు, చక్రవాకలు పుట్టాయి. సుఖికి నత అనే ఆవిడ పుట్టింది. ఈ నత కుమార్తె వినత. కశ్యపుడి యొక్క భార్య క్రోధవశ వల్ల మురుగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ వీళ్ళు పుట్టుకొచ్చారు. ఇక మృగాలన్నీ మురుగి యొక్క సంతానం. ఈ ఎలుగుబంట్లు మొదలైనటువంటివన్నీ కూడా ఈ మృగమంద యొక్క సంతానం. హరి అనే ఆవిడికి సింహాలు, వానరాలు పుట్టుకొచ్చాయి. భద్రమద అనే ఆవిడ ఇరావతి అనే ఆవిడికి అన్నది. ఆ ఇరావతి యొక్క సంతానమే ఐరావతం అంటే. కశ్యపుడి భార్యలో ఒక ఆవిడ మాతంగి, ఆవిడ సంతానం మాతంగాలు ఏనుగులయ్యాయి. కొండముచ్చులు, పులులు శార్దూలి యొక్క సంతానం. శ్వేత అనే ఆవిడికి అష్టదిగ్గజాలు పుట్టుకొచ్చాయి. సురభి అనే ఆవిడికి రోహిణి, గంధర్వి అనే ఇద్దరు కూతుళ్ళు పుట్టారు. అందులో రోహిణి గోవుల్ని కన్నది, గంధర్వి గుర్రాలని కన్నది. ఇక సురస, కద్రువ వీళ్ళిద్దరూ నాగుల్ని కన్నారు, సర్పజాతి వాళ్ళని కన్నారు. అందుకే సురస, కద్రువ నాగమాతలు అన్నమాట. మనువు అని ఒక ఆవిడ ఉన్నది, కశ్యపుడి భార్య. ఆ మనువు సంతానం మానవులు అనమాట. మానవులు అనే పేరు మనువు యొక్క సంతానం అవ్వడం వల్ల వచ్చింది. మనోహ అపత్యం పుమాన్ మానవ. కద్రువ యొక్క సంతానంలో ఆదిశేషుడు గొప్పవాడు. అతడు వెయ్యి పడగలతో ఈ భూమి యొక్క బరువుని మోస్తూ ఉంటాడు. వినత అన్నావిడికి అరుణుడు లేక అనూరుడు, రెండోవాడు గరుత్మంతుడు సంతానం. ఆ వినత పుత్రుల్లో అనూరుడు సూర్యుడికి సారథిగా ఉంటాడు. గరుడుడేమో విష్ణువునికి వాహనంగా ఉంటాడు. అదిగో ఆ అనూరుడు లేక అరుణుడి యొక్క కుమారులం మేమిద్దరం.
అంటే స్వయంగా చెప్పాడు, నేను అరుణుడి యొక్క కుమారుణ్ణి, సూర్యుడి యొక్క రథసారథి అయిన అరుణుడికి పెద్ద కొడుకు సంపాతి, నన్ను జటాయువు అంటారు. మా తల్లి పేరు శేని, అరుణుని యొక్క భార్య శేని అన్నమాట. ఈ విధంగా శేనికి అరుణునికి నేను కుమారుణ్ణి. ఏదో కారణం చేత నేను అన్నగారికి దూరం అయిపోయి ఇక్కడ ఉన్నాను, చాలా కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాను. నిన్ను ఈ లక్ష్మణుడిని చూచి సంతృప్తి పొందుతూ ఉంటాను. మీరు లేనప్పుడు ఏ వేటకో బయటకు వెళ్ళినప్పుడు సీతను నేను జాగ్రత్తగా చూస్తుంటాను. ప్రాణం ఉన్నంత వరకు సీతను రక్షించే భారం నాదన్నాడు ఆయన. ప్రాణం పోతే ఏం చేయలేడుగా, ఆ మాట నిలబెట్టుకున్నాడు ఆయన.